రాష్ట్రంలో పచ్చదనం పెంపొందించేందుకు ప్రభుత్వం వనం మనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం కాకాని పంచాయతీ పరిధిలోని JNTU ఆవరణలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ సీజన్లో ఒక పల్నాడు జిల్లాలోనే 10 లక్షల మొక్కలు నాటేలా జిల్లా అటవీశాఖ అధికారులు లక్ష్యం నిర్దేశించుకున్నారు. ఇందులో భాగంగా ఇవాళ JNTU వద్ద 6,000, జిల్లా వ్యాప్తంగా 3.5 లక్షల మొక్కలు నాటేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. రావి, వేప, నాగమల్లి మొక్కలు నాటనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటన కోసం పూర్తి ఏర్పాటు చేశారు.
ఉదయం 10 గంటలకు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వనమహోత్సవ కార్యక్రమానికి JNTU college రావడం జరుగుతుంది. ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరిద్దరూ రావడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వేలాదిగా హాజరవుతారు. మరి ఇక్కడ ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అంతా కూడా వారి కంట్రోల్లో ఉంటుంది. తెలుగుదేశం, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమయం పాటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. తెలుగు భాషా దినోత్సవం రోజు ఇవాళ మనందరం కూడా తెలుగు భాష శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.